శాసనసభ్యులు బత్తుల బలరామకృష్ణ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ పొద్దున్న నుంచి మేము చేసిన కార్యక్రమాలు ఫస్ట్ శివాలయంకి వెళ్ళి అక్కడ పాలాభిషేకం చేసి అక్కడ నుంచి మధురపూడి కన్నాశ్రమంకి వెళ్ళి డెఫ్ అండ్ డమ్ స్టూడెంట్స్కి ఫ్రూట్స్ పంచడం జరిగింది. అక్కడ నుంచి రాజానగరం వచ్చి రాజానగరాన్ని గవర్నమెంట్ హాస్పిటల్లో పేషెంట్లకు ఫ్రూట్స్ పంచడం జరిగింది. అలాగే రాజానగరం పెద్ద కార్యాలయంలో కేక్ కట్ చేసి సెలబ్రేషన్ చేసుకున్నాం. అక్కడ నుంచి పరిధిపేటలో వృద్ధాశ్రమంలో బట్టలు భోజనాలు ఇచ్చాం. అక్కడి నుంచి ముక్కినాడు వెళ్ళి ముక్కినాడులో వృద్ధాశ్రమంలో ఒక వంద మందికి సుమారు భోజనాలు పెట్టించడం జరిగింది. ఇప్పుడేమో ఇక్కడ కేక్ కటింగ్ చేసాం. తర్వాత ఇంకా కార్యక్రమాలు ఉన్నాయి, పిలిచారు, ప్రతి ఊరు వెళ్ళాలి కదా. జై జనసేన, జై జనసేన.
నా పేరు వేగిశెట్టి రాజు, రాజానగరం మండల జనసేన పార్టీ కన్వీనర్ని. ఈరోజు మన ప్రీతమ నాయకులు రాజానగరం నియోజకవర్గాన్ని శరవేగంగా అభివృద్ధి పదం వైపు నడిపిస్తున్న గౌరవనీయులు మాస్ లీడర్ శ్రీ బత్తుల బలరామకృష్ణ గారి జన్మదిన మహోత్సవం. ఈ శుభ సందర్భంగా ఆయన బడ్జెట్ సమావేశంలో ఉండడం కారణంగా అందుబాటులో లేకపోయినా ఈ నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్న ఎనభై మూడు గ్రామాల్లో కూడా జనసేన నాయకులు, ఎన్డీఏ నాయకులు కానీ, జన సైనికులు కానీ, వీర మహిళలు కానీ ఆయన మీద ఉన్న అమితమైన అభిమానంతో ఎవరికి వారు స్వచ్ఛందంగా గ్రామాల్లో కేక్ కటింగ్ కార్యక్రమాలు కానీ, ఏదైనా సరదాగా తీన్మారు పెట్టుకుని బాణసంచ కార్యక్రమం కానీ, ఇటువంటి సరదా కార్యక్రమాలతో పాటు ఆయన ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. ఆ సేవా కార్యక్రమం, ఆ సేవా నిరతని కొనసాగిస్తూ, ఆయన సేవా స్ఫూర్తిని కొనసాగిస్తూ పెద్దలు అందరూ తలొక చేసుకుని ఎవరైతే వృద్ధులు ఉన్నారో వాళ్ళకి దుప్పట్లు పంచడం కానీ, అలాగే పళ్ళు పంచడం కానీ, అన్నదానం చేయడం కానీ, రక్తదానాలు చేయడం కానీ, ఇలా ఈవేళ అంతా రాజానగరం నియోజకవర్గం అంతా ఒక పండుగ వాతావరణం నెలకొందంటే ఆయన నియోజకవర్గం మీద ఎంత ప్రభావం చూపించారో అర్థం చేసుకోవచ్చు. ఆయన అహర్నిశలు ఈ నియోజకవర్గాన్ని మోడల్ నియోజకవర్గంగా తయారు చేయాలని అహర్నిశలు కంకణం కట్టుకుని పదే పదే దీ దీన్ని ఎట్లాగైనా మోడల్ నియోజకవర్గం తయారు చేయాలనే తలంపుతో అహర్నిశలు శ్రమిస్తున్నారు. అటువంటి వ్యక్తి మాకు శాసనసభ్యుడిగా దొరకడం నియోజకవర్గ ప్రజలతో పాటు జనసేన పార్టీ కూడా అదృష్టంగా భావిస్తున్నాం. ఇటువంటి పుట్టినరోజులు వారు మరెన్నో జరుపుకోవాలని, ఆ పరమేశ్వరుడు ఆశీస్సులు ఎల్లవెల్ల వారికి ఉండాలని ఇటువంటి పెద్ద కార్యక్రమాలు ప్రత్యేకంగా ఎంతో వ్యయంతో ఏర్పాటు చేసిన సీనియర్ నాయకులు గౌరవనీయులు శ్రీ వడ్డి చిన్నా గారికి మేము జనసేన పార్టీ తరఫున, జనసేన జన సైనికుల తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈ నరేంద్రపురం గ్రామంలో ఇంత పెద్ద కార్యక్రమం ఏర్పాటు చేసిన ఇక్కడ విచ్చేసిన జన సైనికులకు, జనసేన నాయకులు, కూటమి నాయకులు అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ మరొకసారి గౌరవనీయులు శ్రీ బత్తుల బలరామకృష్ణ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుకుంటూ జై జనసేన, జై బత్తుల బలరామకృష్ణ.
జై.